Raithe Raju, Raithe Raju, Raithe Raju.
Miyapur నుంచి వచ్చాను, కొండమడుగు అండి ఇది. ఇక్కడ గేదెల వ్యాపారం బాగా బాగా జరుగుతుంది. ఆవులు గేదెలు బాగా అమ్ముతారు. బేరగాళ్ళు కూడా మంచోళ్ళు, ఎవరికి మోసం చేయరు, చాలా మంచోళ్ళు. నమ్మకం దొరుకుతారు. మళ్ళీ కానీ ఇవ్వకపోతే మళ్ళీ తీసుకొచ్చి ఇంకోటి మారుతారు కూడా. అది వ్యాపారం జరిగిన తర్వాత ఇంకోటి కూడా మారుతారు.
ఓకే.
1,00,000 రూపాయలు కొనుక్కున్నాం అనుకోండి, ఇప్పుడు నేను కొనుక్కున్నది ఇది, నేను కొన్నాను ఇది 1,88,000 82,000 కొన్నాను సార్.
ఇదా ఎంత కొన్నా? ఎంత చెప్పారు చెప్పటం?
పొత్తు 1,00,000 రూపాయలు చెప్పాడు సార్. ఆయన 18,000 తగ్గించాడు.
ఎన్ని పాలు ఇస్తున్నారు?
4-5 లీటర్లు ఇస్తుంది సార్, 5 లీటర్లు ఇస్తుంది పక్క పూటకి ఐదు సార్.
5 లీటర్లు. పూటకైదా?
అంటే రెండు పైకి రెండు కలిపి సాయంకాలం పొద్దున్న కలిపి 10 లీటర్లు ఇస్తుంది.
ఎన్ని రోజులు అవుతుంది?
గేదె మంచిది సార్. 4 రోజులు అవుతుంది సార్.
4 రోజులు అవుతుంది.
సార్ ఆడదండి.
దూడ ఆడదా? ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటావు కొండమడుగు సంతకి?
ఈ మరి మంగళవారం మంగళవారమే, లేకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇస్తారండి. అక్కడ రమ్మంటారు. మంచి గేదెలు వచ్చినట్టు ఒక రోజు ముందు ఫోన్ చేస్తారు, సోమవారం ముందు ఫోన్ చేస్తారు. అయినా కానీ మంచి క్వాలిటీ ఇస్తారు. ఇదండి హర్యానా అండి ఇది.
హర్యానా.
హర్యానా గేదెలు అంటే ఇంకో ఉన్నాయి, ఆంధ్ర గేదెలు ఉన్నాయి, మొత్తం అన్ని జిల్లా నుంచి వస్తాయి. తుని గేదె అని తుని ఉన్నది కదా, ఆంధ్ర తుని, మా ఆదివారం జరుగుతుంది. ఆంధ్ర గేదెలు ఉంటాయి సార్.
ఈ కొండమడుగులో నువ్వు చూసి ఉంటావు, ఎటువంటి బ్రీడ్లు వచ్చినాయి?
మంచి బీళ్ళు సార్ అవి. ఆంధ్ర బీళ్ళు ఉన్నాయి, మొత్తం అంతా బీళ్ళు, మొత్తం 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 ఏ బీళ్ళు అయినా సరే ఇక్కడ దిగుతాయి.
పాలు దిగుబడి ఎంత చెప్తున్నారు వీళ్ళు?
5 లీటర్లు చెప్పారు సార్.
పాలు దిగుబడి
5 లీటర్లు చెప్పిన తర్వాత కంపల్సరీ 4 లీటర్లు కంపల్సరీ ఇస్తుంది
4 లీటర్లు.
మొత్తం అంతా. నేను ఒక రెండు, ఇప్పుడు 2 వేసుకున్నాం సార్ మేము, 2 మళ్ళీ 2 మళ్ళీ అయిపోయినాయంటే మళ్ళీ వస్తామండి ఆదివారం.
2. ఎన్ని పెడతామని dairy farm మీరు?
అలాగా dairy farm 8 ఉన్నాయి సార్ ఇప్పుడు. ఇవి తీసుకెళ్తే 10 అవుతాయి. అలాగే అందరూ అమ్మిన వాళ్ళే కానీ మనం మోసం చేసిన వాళ్ళు ఎవరు ఉండరు, మారుతారు.
ఏ సంతలు తిరుగుతూ ఉంటావు?
నేను సంగారెడ్డి అండి. ఆదివారం అయితే ఎర్రగడ్డ, మళ్ళీ ఇవాళ మంగళవారం మార్కెట్ మళ్ళీ ఇది ఉందండి, మళ్ళీ
సర్దార్ నగర్
చందనారాయణ అక్కడ అవన్నీ ఈ మార్కెట్లు కూడా ఉంటాయి. నార్సింగ్ కూడా ఉంది సార్ ఇవాళ. ఆయన మారుతాడు సార్, అమ్మనోడు మారుతాడండి, ఎవరు కాదండి.
మారుస్తూ ఉంటావు. కొన్ని సంతల్లో ఎవరు కదా
ఒకటి నీకు dairy farm ఉంటుందండి ఆయన దగ్గర, నీకు ఇవ్వకపోతే మార్కెట్ నాకు అరువు ఇస్తాడు మళ్ళీ. ఒక 50, ఇప్పుడు 80,000 అయిందా, 50,000 ఇస్తామా మళ్ళీ పట్టుకెళ్తాం. ఏమి ఇవ్వలేదనుకో మళ్ళీ పట్టుకెళ్ళి మళ్ళీ మారుతూనే ఉంటాడు సార్. మంచి క్వాలిటీ ఇక్కడైతే మాత్రం అమ్మే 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 తీసుకొస్తారు సార్ వాళ్ళు.
మంచి బ్రీడ్లు అమ్ముతూ ఉంటారు. ఇంకెన్ని తీసుకుంటామని?
ఇప్పుడు 82,000 తీసుకున్నా సార్. నా రోజు పూటగా 10 అంటే ఓ పూటకు పూటకి 5, రోజుకి 10 లీటర్లు.
నా పేరు సిఆర్ యాదవ్, గ్రామశాఖ అధ్యక్షుని, అనాజ్పురం.
బర్రెలు 10 గేదెలు తెస్తా ఇక్కడికి.
ఎక్కడికే?
వారం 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 ప్రతి వారం తెస్తాం 10 గేదెలు. 10 గేదెలు తెస్తాం, అమ్ముతాం రైతులకు. 50 వేలు ఇచ్చినా కొట్టిస్తా బర్రెకు, 50 వేలు ఇచ్చినా కొట్టిస్తా బర్రెకు. అట్లా అమ్ముతాం మేము బర్రెలు. 12 లీటర్ల పాలు ఉంటుంది ఈ గేదె, 9 ఇస్తుంది పాలు ఈ గేదె. అట్లా
గ్యారంటీయా పాలు? పాలు గ్యారంటీయా?
మాలు గ్యారంటీ. కోసూరు సంఘ, కోసూరు సంతది బర్రెది, కోసూరు సంత బర్రెది.
అది
ఇది కోసూరుదే.
కోసురా? ఎంత తీసుకొస్తా ఉంటావు?
10 తెస్తా, 50 వేలు ఇచ్చినా కొట్టిస్తాం బర్రెను. 1,10,000, 1,30,000, 2 లక్షల దాకా అమ్ముతాం బర్రెలు. అక్కడ గేదె ఉంది, ఆ గేదె 2 లక్షలకు అమ్మిన ఇప్పుడే. ఇగో ఆ గేదె కూడా 2 లక్షలకు అమ్మిన ఇప్పుడే.
ఈరోజు కొండమడుగు అంగడిలో బర్రెని కొన్నాను. మాది భువనగిరి యాదాద్రి జిల్లా. 1,25,000కు కొన్నా, ఒక 60,000 ఇచ్చాను. మిగతా డబ్బులు రేపు ఇస్తా. ఈరోజు ఈ సంతలో ఇది బర్రెని కొనడం మంచి గేదె ఇది. ఈ గేదె వచ్చేసి ఇది murrah జాతి బర్రె. నా ఇష్టంతో కొనుక్కున్నా ఈ బర్రె.
పాలు ఎంత చెప్పారే?
పాలు 10 ఇస్తా అని చెప్పాను.
10?
10 చూసుకున్నాను.
పిండి చూసుకున్నావా? పాలు పిండి చూసుకున్నావా?
ఇప్పుడు ప్రస్తుతానికి 8 లీటర్లు ఇచ్చింది. దుడ్డే ఈకంగా 8 లీటర్లు ఇచ్చింది.
ఎన్ని రోజులు అవుతుందంటే ఇది?
ఈయన గాడికి వారం అవుతుంది.
వారం అవుతుంది. ఎన్నో ఈత బర్రె?
ఇది 4వ ఈత అని చెప్పి
4 ఈత. ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటావు కొండమడుగుకి?
ప్రతి వారం వస్తుంటాం.
వస్తూ ఉంటావు. ఎన్ని తీసుకెళ్తా ఉంటావు వారం వారం?
ఒకటైతే కొనుక్కోపోతాం, అంటే ధర పడితే కొంటాం, లేకపోతే వెళ్ళిపోతూ ఉంటాం. అట్లా
ఎన్ని పెడదామని ఆలోచన?
నాకు ఇప్పటికి 8 ఉన్నాయి. ఈ బర్రెతోటి 9వ బర్రె, 4 ఆవులు ఉన్నాయి.
9 బర్రె. ఈ రోజుకి సరిపోతుందా? ఇంకోటి కొంటావా?
చాలు, సరిపోద్ది.
అంటే ఎక్కువ రేటు చెప్తున్నారా కొండమడుగులో రేట్లు?
ఇక నచ్చిన దానికి నచ్చిన తిరిగి చెప్తారు. మంచి బర్రె ఉంది అనుకో, మంచి రేటు. దేనికైనా ఒక రేటు, అయిన బర్రెకి అయిన రేటు ఉంటుంది, కాని బర్రె కాని రేటు ఉంటుంది.
ఇప్పుడు 1,20,000 పెట్టి కొన్నావు.
అట్లా
ఇది చెప్పడం ఎంత చెప్పారు?
ఫస్ట్ 1,50,000 రూపాయలు చెప్పారు.
అయితే భరించిన రేపు.
ఒక నిమిషం మీరు అన్నమాట.
1,50,000 1,50,000 చెప్పారు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగావు బేరం?
1,05,000 నుంచి అడుక్కుంటూ వచ్చిన. 1,00,000 అడిగిన ఫస్ట్, 1,05,000 అడిగినా అట్లా ఇట్లా వేసుకుంటా 1,25,000కు తీసుకున్నా.
1,25,000. అంటే ఎట్లా చూసుకుంటావు ఈ బ్రీడ్ జాతి మంచి పాలిస్తాను ఎట్లా చూసుకుంటావు?
కాళ్ళు చూడు, జాతి చూడని, హైటు ఎంత హైట్ ఉన్నది, నా హైట్ ఇందాక నా హైట్ ఉంది.
అంత ముందర ఎన్ని తీసుకెళ్ళావు కొండమడుగు సంతలో?
ఓ చాలా తీసుకుపోయినా సార్, నేను చాలా తీసుకుపోయినా.
తీసుకెళ్ళి మంచిగా పాలు ఇచ్చిందా?
పాలు ఇచ్చినాయి. కొన్ని కట్టన్ బార్ ఉంటే వేరే అమ్మేసిన, మిగతా దొడ్ల తోలి కట్టబెట్టి మళ్ళీ వీళ్ళకే ఇక బేరగాళ్ళకే ఎంతో రేటుకు ఫెయిల్ కాలే, ఇప్పటి వరకు ఫెయిల్ కాలేదు. కాకపోతే ఇక కొద్ది గొప్పల కట్టకపోతే అది పాలేకపోవడం కానీ తనడం కానీ లేదు. అది కట్టకపోవడం మెయిన్. అంటే దానిలో గర్భంలో లోపం ఉండో, లేకపోతే మనం పెట్టే ఫుడ్ దాంట్లో లోపం ఉండో, అంటే కాలుష్యం డౌన్ కావచ్చు, పెట్టే తిండి ఉంటుందా దాంట్లో కొంచెం తగ్గించవచ్చు, దానివల్ల కూడా తక్కువ అవుతాయి.
ఎర్రల మిక్చరు
మనం పెట్టే ఫుడ్లో పెరుగుతాయి, తగ్గుతాయి. అలా
అంటే పాలు ఇవ్వకపోతే మళ్ళీ వాపస్ తీసుకుంటారా వీళ్ళు?
తీసుకుంటారు తీసుకుంటారు తీసుకుంటారు, డబ్బులు ఇవ్వరు, మళ్ళీ వేరేది అంతవరకు వస్తాయి.
గ్యారెంటీ రైతు భరోసాతో ఇస్తారా?
ఇస్తారు ఇస్తారు ఇస్తారు, నమ్మకంతో ఇస్తారు, దాని వరకు అయితే ఓకే. సరే అలా కొంతమంది ఉండరేమో, మాకైతే తెలియదు, మేము నమ్మకం అనే కాలనే బర్రెని తీసుకుంటాం, అంతవరకు వాస్తవం. ఆయన పేరు శ్రీహరి అనాజ్పురం, అలా ఎప్పుడైనా ఆయన దగ్గరనే ఉంటాం. అదే పర్వాలేదు అన్న, ఇప్పటి వరకు అయితే పర్వాలేదు. మేమైతే ఇప్పటి వరకు అయితే నష్టం అయితే కాలేదు. కట్టకపోతే బర్రె కట్టకపోతే
అంటే సూడి బరి తీసుకెళ్తావా నువ్వు పాడి బరి తీసుకెళ్తావా?
అంటే అప్పుడు మనం కొనేటప్పుడు సుడి ఉండొచ్చు, ఈనొచ్చు. మనం కొనేటప్పుడు సుడి ఉండొచ్చు, ఈనొచ్చు.
అనుకూలమైన మార్కెట్
అనుకూలమైన మార్కెట్, నమ్ముకుంటే నమ్ముకున్నంత అది పాలు వరకు గ్యారంటీ. మన అనుకున్న వాళ్ళు మాత్రం బేరగాలు కూడా మోసం చేయట్లేదు. మన అనుకున్న వాళ్ళకి బేరగాలు అయితే మోసం చేయట్లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ అదృష్టం బాగుండక పాలు ఇవ్వకపోవడము, ఇక వాళ్ళ బావికాడ మన గట్టిన చిన్న చిన్నవి ఉంటాయి, దానివల్ల కూడా ఇబ్బంది ఉండి పాలు ఇవ్వకపోతే వాళ్ళ దురదృష్టం. కానీ ఇక మాకైతే ఇప్పటి వరకు అయితే పర్వాలేదు.
తీసుకెళ్ళి మాత్రం మంచిగా ఉంటాం.
ఓకే,
మీకు ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి 800 భువనగిరికి.
800. ఇదే మార్కెట్లో తీసుకెళ్తారా ఇంకేమైనా మార్కెట్ చూస్తా ఉంటారా?
ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇక్కడ తీసుకున్నాము. జగదేపూర్లో మాత్రం ఒక 2 తీసుకున్నాం, జగదేపూర్ అంగట్లో 2 తీసుకున్నాం. అవి ఇప్పటికి కూడా ఉన్నాయి.
ఎక్కువ రేట్
ఇక రేటు గురించి ఎవరని చెప్పలేము సార్. నచ్చింది అనుకో 10 రూపాయలు ఎక్కువ తక్కువ కొనుక్కుంటాం అంతే, నచ్చలేదు అనుకో పక్క జరిగిపోతాం అంతే.
కానీ మంచి బ్రీడ్ ఇప్పుడు మీరు తీసుకున్నది మంచి.
మంచి బ్రీడ్ సార్ అది చాలా.